చెప్పండి.
అక్క
హలో.
అన్న
చెప్పండి. నేను పాస్టర్‌ని చెప్పండి.
చెప్పండి చెప్పండి అన్న.
ఓకే. ఓకే. మీరేంటి పాస్టర్ గారా?
కాదన్నా.
ఏంటి మీరు విశ్వాసా?
అవును
ఓకే. ఓకే. బాప్టిజం తీసుకున్నారా?
తీసుకున్నానన్న.
ఎప్పుడు?
దాదాపు 2 సంవత్సరాలు అనుకుంటా.
Okay. Okay. Very good. Very good నాన్న. అది చాలా మంచి పని చేశావు. అసలు మీరు బాప్టిజం తీసుకోవడానికి కారణం ఏంటి?
అంటే ఇట్లే బైబుల్ గురించి ఇట్లా యేసుక్రీస్తు, యెహోవా ఇట్లా హిస్టారికల్ గా చూసి బైబుల్ కొద్దిగా చదివి
ఆ!
తర్వాత ఇప్పుడు వీడియో చూసిన తర్వాత ఇక్కడ మొత్తం బూతులు ఉన్నాయి అనేసరికి నేను ఆశ్చర్యపోయేసి మరి ఇక్కడ నిజంగా ఉన్నాయా అనేసి నేను అన్నకు ఫోన్ చేసిన.
ఆ!
ఎక్కడ ఉన్నాయి బూతులు అనేసి ఫోన్ చేసి అన్నకు అడిగిన.
ఆ! ఆ!
అన్నకు అడిగితే అన్ననేమో ఉన్నాయి చూసుకోవాలి మీరే చూసుకోవాలి అనేసి అంటున్నారు. అంటే సరే అన్న చూసుకుంటానా, అది ఎక్కడుందో వచనం ఎక్కడుందో చూస్తే నేను కూడా నాకు ఒక ఐడియా వస్తుంది కదా
అవునవును. హ్మ్.
అట్లా అనేసి నేను అడుగుతున్నాను నాకు అది.
ఆ! ఓకే. ఓకే. అంటే మీరు బాప్టిజం తీసుకోవడానికి కారణం ఏంటి అనేది ఒక కారణం అనేది ఇతిమిత్తంగా లేదు. అవునా?
అన్న అన్న ఏమన్నారు?
ఆ! ఇప్పుడు మీరు బాప్టిజం తీసుకోవడానికి హిందుత్వాన్ని వదిలి బాప్టిజం తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, బైబిల్‌లో మంచి ఉందని, హిస్టారికల్‌గా యేసు ప్రభు ఉన్నాడని ఎవరో మీకు చెప్తే దాన్ని బట్టి మీరు బాప్టిజం తీసుకున్నారు. అంతేనా?
పరలోకానికి వెళ్ళొచ్చు అని చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళొచ్చు అనేసి మనిషి జీవం వదిలిన తర్వాత పరలోకానికి వెళ్ళొచ్చు అనేసి ఈ మాటలు విని నేను తీసుకున్నాను.
ఆ! ఆ!
ఇప్పుడు బూతులు ఉన్నాయనేసి నేను ఇప్పుడు వాళ్ళు చెప్తే కూడా నేను విన్నాను, ఇప్పుడు మీరు చెప్తే కూడా నేను వింటున్నాను. సో అది ఎక్కడుంది అనేసి నేను ఆశ్చర్యపోయి మళ్ళీ అడుగుతున్నాను, ఇలాంటి బుక్ అనేసి నేను ఆశ్చర్యపోయి మళ్ళీ పోయి అడుగుతున్నాను నేను.
ఓకే. ఓకే. అయితే మీకు పర్టిక్యులర్‌గా బైబిల్ గురించి ఏమీ తెలియదు. పాస్టర్‌లు ఏదో చెబితే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నీకు పరలోకం అనేది ఒకటుంటది. కాబట్టి మనం పరలోకం వెళ్ళొచ్చు అని ఒక ఆశతో మీరు బాప్టిజం తీసుకున్నారు.
ఇంతకుముందు టాపిక్ అది కాదన్నా.
హ్మ్.
ఇంతకుముందు టాపిక్ అన్న ఏమన్నారంటే మరియమ్మ గారికి సెక్స్ చాలా మంది చేశారు అనేసి అన్నారు.
మరియమ్మ?
అయితే మరియమ్మకు సెక్స్ చాలా మంది చేశారని చెప్పారన్నమాట.
ఆ!
ఆ!
సో అయితే నాకు సరే మరి ఎక్కడ ఉంది బైబుల్లో కూడా చూపించండి అనేసి నేను అడిగాను, నాకు తెలియదు కదా.
సరే. ఇప్పుడు చాలా మంది పాస్టర్‌లు, నేను చెప్పేది కొంచెం విను.
ఇప్పుడు
చాలా మంది పాస్టర్‌లు ఏం చేస్తారంటే, బాబు నీకు మంచి లాభం కలుగుద్ది. పెళ్లి కాకపోతే పెళ్లి అవుద్ది. పెళ్లి అయితే పిల్లలు పుడతారు. మీకు డబ్బు లేకపోతే కోట్లు డబ్బులొస్తాయి. ఇవి కాకుండా మీకు బోనస్‌గా పరలోకం వస్తది. మన కోసమే యేసయ్య చనిపోయాడు అనే విషయాల్ని చెప్పి బాప్టిజం ఇస్తారు.
చెప్పి బాప్తిజం ఇస్తారు.
డబ్బులు వస్తాయని చెప్పలేదు సార్.
ఆ! అంటే నీకు చెప్పలేదు. వేరే వేరే వాళ్ళకి చెప్తారు.
డబ్బుల గురించి మనము అట్లా కాదు కానీ నాకు
సరే, మీరు నాకు తెలిసి మీరు మీరు బాప్టిజం తీసుకోవడానికి పరలోకం ఒకటి, బైబిల్‌లో మంచి ఉన్నదని ఒకటి, యేసు మన కోసం చనిపోయాడనేది ఒకటి. ఈ 3 పాయింట్ల మీద మీరు బాప్టిజం తీసుకున్నారు. అవునా?
అయితే అన్నగారు అది చెప్పారు కదా, ఇట్లా మరియమ్మకి ఇట్లా సెక్స్ చేశారు, అందరు చేశారు అనేసి. సో అది చూపించి మాత్రం నాకు తెలియదు కదా, అది ఎక్కడ ఉందో చూపించండి సార్ అనేసి అడుగుతున్నాను నేను.
ఆ! ఓకే. నేను ఒక విషయం చెప్తా వినండి. బైబిల్‌లో పెళ్లి అనేది లేదండి.
చెప్పండి.
పెళ్లి చేసుకోవటం అనే కాన్సెప్ట్ లేదు. యెహోవా ఎక్కడైనా గాని కూడడం తప్ప, అంటే ఇక అది డాష్ కాదు, మనం మన నోటితో చెప్పలేము.
ఓకే.
కూడడం తప్ప ఇంక వేరేది ఏమీ లేదు. పెళ్లి ఇలా చేసుకోవాలి, ఇలా పవిత్రంగా ఉండాలి, ఇలా పవిత్రంగా బతకాలి, ఇలా పవిత్రంగా పిల్లలు కనాలి.
ఇలా బతకాలి, ఇలా పవిత్రంగా పిల్లలు కనాలి.
ఒక పవిత్రత అనేది బైబిల్‌లో లేదండి.
ఒక పవిత్రత అనేది బైబుల్.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే, యోసేపుకి ఈమెకి ఇతనికి ఏదైతే మరియకి తాంబూలం తీసుకున్నారని రాసి ఉంటది. అసలు బైబిల్లో ఎక్కడ కూడా తాంబూలం తీసుకున్నట్టు లేదండి. తాంబూలం మనం తీసుకుంటాం, హిందువులే తీసుకుంటారు.
తాంబూలం మనం తీసుకుంటాం హిందువులే.
అంతేగాని బైబిల్లో తాంబూలం తీసుకోవడం లేదు. ఇది ఒక అబద్ధం అనేది రాశారు.
మొత్తం అంటే
అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ పెళ్లికి
ఓకే.
ఇక్కడ
ముందే ఈ మరియకి వేరే అతనితో సంబంధం ఉంది. ఆడి పేరే పరిశుద్ధాత్ముడు. వాడు గొర్రెల కాపరి. వాడు గొర్రెల కాపరి అయితే మరియమ్మ అతనితో సంబంధం పెట్టుకొని అప్పటికే గర్భిణి. అయితే ఇక్కడ ఇంకోటి యోసేపు అనేవాడు ఏమతో పిల్లలు కంటానికి డిసైడ్ అవుతారు. అక్కడ సెక్స్ చేసుకోవడం తప్ప ఇంకొకటి ఉండదండి.
తప్ప ఇంకొకటి ఉండదండి.
పెళ్లి ఇలాంటి అనేది కూడా అన్ని అబద్ధం.
పెళ్లి ఇలాంటి అనేది కూడా అన్ని అబద్ధం.
బైబిల్లో ఎక్కడైనా ఏ పాస్టర్ అయినా కానీ, ఇది రిపీట్ అవుతుంది వాయిస్ నాకు.
బైబిల్లో ఎక్కడైనా ఏ పాస్టర్ అయినా కానీ ఇది రిపీట్ అవుతుంది వాయిస్ నాకు.
నేను ఇయర్ ఫోన్ పెట్టుకున్నా అన్న.
ఎట్లా అది ఆపేసేయండి ఒకసారి, నాకు రిపీట్ అవుతుంది.
మరి ఇంకా అన్నలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళేమో ఇది లౌడ్ స్పీకర్ పెట్టారేమో.
ఓకే ఓకే. ఆ, అయితే ఓకే ఓకే, పర్లేదు, అలాగే వినండి. అయితే విషయం ఏంటంటే బైబిల్లో ఎక్కడ కూడా పవిత్రత అనేది లేదు.
ఎక్కడ కూడా పవిత్రత అనేది లేదు.
పరిశుద్ధ ఆత్ముడు అనేవాడు ఏమని ఆల్రెడీ కూడి గర్భిణీ చేస్తాడు.
పరిశుద్ధాత్ముడు అనేవాడు ఏమని ఆల్రెడీ కూడి గర్భిణీ చేస్తాడు.
అయితే యోసేపు అనేవాడు ఏమతో కలిసి ఉండి పిల్లలు కంటానికి డిసైడ్ అయ్యి ఏమని దగ్గర తీసుకుంటాడు.
అయితే
అప్పటికే ఆమె గర్భిణి.
అయితే
అయితే అక్కడేంటంటే
అక్కడ
రాళ్ళతో కొట్టి చంపమని ఉంటది వ్యభిచారం చేసేవాళ్ళని. అయితే ఈమె నేను చంపేస్తారని చెప్పేసి యోసేపుకి ఒక అబద్ధం చెప్పిస్తారు.
నేను చంపాలని చెప్పేసి,
అరే బాబు, పరిశుద్ధాత్ముడు అనేవాడు కూడి గర్భిణీ చేశాడు, యేసు పుడతాడు అని.
అరే బాబు అని
అది ఆడికే చెప్తాడు యోసేపు అనేవాడికి. అంతా తప్ప వాడు ఆల్రెడీ కూడాడు.
వాయిస్ మీది.
తర్వాత కూడా ఈమె గర్భిణి అయ్యి యేసు పుట్టిన తర్వాత మళ్ళీ వాడు కూడి వాడి ద్వారా కూడా నలుగురు ఐదు పిల్లలు పుడతారు ఈమెకి. ఆ తర్వాత ఆమె మరిది ధర్మం, యోసేపు తమ్ముడితో సంబంధం ఉంటది, యోసేపు అన్నతో కూడా సంబంధం కలిగి ఉంది ఆమె. అక్కడ మర్ది ధర్మం, భావ ధర్మం అన్నీ ఉంటాయి. మామ ధర్మం కూడా ఉంటది. అంటే మామతో కూడా కలిసి సెక్స్ చేస్తారు. ఎందుకంటే యూదా ఉన్నాడు కదా, యూదా అనేవాడు కోడలతో సెక్స్ చేస్తాడు. లోతు అనేవాడు కూతురుతో సెక్స్ చేస్తాడు.
లోతైన కూతురుతో పనిచేస్తాడు.
యెహోవా దేవుడే దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేయిస్తాడు, సొంత కొడుకులతో. యెహోవా దేవుడే ఆ పని చేయిస్తాడు. మీకు ఆ వచనాలు కావాలంటే చూపిస్తాను మీకు.
ఇప్పుడు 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 మీరు చెప్పారు కదా సార్, ఇప్పుడు మీరు అంతా చెప్పారు, అంతా చూపించండి సార్, ఎక్కడ చూద్దాము, నేను కూడా తెలుసుకుంటా.
ఆ ఆ.
చూపించండి, ఎక్కడ చూపించండి, చూద్దాం.
నేను చెప్తాను తమ్ముడు, నీకు ఇబ్బంది కాదు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఆగు.
చెప్పండి. ఆ పరిశుద్ధాత్మ గొర్రెల కాపరి అన్నారు. ఆ గొర్రెల కాపరితో పడుకొని పిల్లల్ని యేసుక్రీస్తుని కన్నారని చెప్పారు.
ఉమ్.
చూద్దాం సార్, అది ఎక్కడుందో నాకు కూడా తెలియదు మరి. చూద్దాం, బైబుల్ ఎక్కడుందో చెప్పండి, నేను ఓపెన్ చేస్తాను.
అన్ని అన్ని చెప్తాను ఇప్పుడు. ఇక యెహోవా యొక్క ఆయన యొక్క దుర్మార్గం ఎలా ఉంటుందో చెప్తా చూడండి. యెహెజ్కేలు 9వ అధ్యాయము 5-8 చదవండి ఎప్పుడైనా రాసుకోండి. యెహెజ్కేలు 9వ అధ్యాయము 5-8. అక్కడ ఏం రాసి ఉంటుంది? యెహోవా ఏం చెప్తాడంటే, చిన్నలనేమి, పెద్దలనేమి, ముసలి వాళ్ళనేమి, పసిపిల్లలనేమి, కన్ని పిల్లలనేమి అందరినీ కత్తివాటమున హతము చేయండి, అందరిని నాశనం చేయండి అని చెప్తాడు.
యెహెజ్కేలు
యెహెజ్కేలు 9వ అధ్యాయము రాసుకోండి కావాలంటే.
ఒక నిమిషం సార్.
రాసుకోండి, రాసుకోండి, పుస్తకంతో రాసుకోండి, చాలా చెప్తాను మీకు. ఉందా పెన్ను ఉందండి?
అన్న ఏస్కేలో ఎక్కడన్నా ఎన్నో అధ్యాయం
యెహెజ్కేలు 9వ అధ్యాయము 5 నుంచి 8.
అన్న? ఏస్కేలో 9 అధ్యాయం అన్న.
9వ అధ్యాయము 5 నుంచి 8 చదవండి ఒకసారి.
9 అధ్యాయము 5 నుంచి 8.
ఓకే.
దానిలో నుండి 4 జీవులు రూపములు గల ఒకటి కనబడెను, వాటి రూపము మానవ స్వరూపం వంటిది. అదేనా? ఏ తప్పు చేస్తున్నానా?
యెహెజ్కేలు 9వ అధ్యాయము 5 నుంచి 8 చదవాలండి.
9వ అధ్యాయమే తీశాను.
ఆ, 5, 5 నుంచి.
ఇప్పుడు అదే చదువు కరెక్టేనా?
ఆ, ఒకసారి చదవండి పూర్తిగా.
దానిలో నుండి 4 జీవులు రూపములు గల ఒకటి కనబడెను, వాటి రూపము మానవ స్వరూపం వంటిది. ఇంకా చదవాలా? ఓకే. ఒక్కొక్క దానికి 4 ముఖములను 4 రెక్కలను గలవు. వాటి కాళ్ళు చక్కగా నిలవబడినవి, వాటి అరకాళ్ళు పెయ్యకాళ్ళ వలె ఉండెను, అవి తలతలలాడు ఇసుక వలె ఉండెను. ఇంకా
కాదండి అది.
ఇది కాదా?
అది కాదు. మేము చదివే వేర్లే.
మీరు ఏస్కేల్ అని చెప్పారు కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. యెహెజ్కేలు 9వ అధ్యాయము 5 నుంచి 8 అండి.
యెహెజ్కేలు 9, యెహెజ్కేలు 9.
9వ అధ్యాయం. సరే తర్వాత చదవండి, నేను మళ్ళీ ఇంకోటి చెప్తా చూడండి. రాసుకోండి ఫస్ట్ ఒకసారి.
ఒక్క నిమిషం.
సార్ మీకు నేను చాలా చెప్తాను, ఇప్పుడు దీంట్లో డిస్కషన్ అంటే కొంచెం ఇదవుతుంది. మళ్ళీ మీరు చదివి నాకు కాల్ చేయొచ్చు. ఒకసారి రాసుకోండి చెప్తా. యెహెజ్కేలు 9వ అధ్యాయము 5 నుంచి 8
యెహెజ్కేలు 9 అన్న.
రాసుకోండి సార్. మీరు పెన్ను పుస్తకంతో రాసుకోండి.
యెహెజ్కేలు 9.
మీకు మళ్ళీ మనం డిస్కస్ చేస్తాం. కొన్ని వచనాలు చెప్తాను నేను.
హలో,
సార్ 9 వచ్చింది. ఓకే సార్, 9:5 అన్నారా సార్?
5-8 చదవండి.
నేను వినుచుండగా వారికి ఇలాగు సెలవిచ్చాను, మీరు పట్టణములో వాని వెంట పోయి నా పరిశుద్ధ స్థలము దగ్గర మొదలుపెట్టి కటాక్షమైనను కనికరమైనను లేకుండా అందరినీ హతము చేయుడి. ఇంకా చూడాలా సార్?
ఆ, చదవండి.
5 నుంచి 8 అన్నారు కదా.
మొత్తం చదవండి.
అందరూ నశించినట్లు ఎవరిని విడిచిపెట్టక పెద్దవారిని, చిన్నవారిని, కన్యకలను, పిల్లలను, స్త్రీలను చంపవలెను. కానీ ఆ గురుతు ఎవరికుండునో వారి ముట్టకూడదు.
సరే చాలు.
ఆ గురుతు ఎవరికుండునో వారికి ముట్టకూడదు.
ఆయన ఒక ఒకసారి వినండి.
వారి మందిరము ముందరున్న
చాలు చాలు. ఒకసారి ఆగండి.
పెద్దలను హతము చేయ మొదలు పెట్టగా.
ఒకసారి ఆగండి. ఇప్పుడు చాలు చాలు ఉంది.
చాలా సార్ చదవాలా సార్?
ఇప్పుడు చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళని చంపమంటాడు. ఆయన ఏదో ఒక గుర్తేస్తాడు. ఆ గుర్తున్న వాళ్ళు మాత్రం చంపొద్దు అంటాడు. ఇంకొకటి యెహెజ్కేలు 5వ అధ్యాయము 10-17 చూస్తే, తండ్రులు తమ పిల్లలను తినేటట్టు, కొడుకులు తమ తండ్రులను తినేటట్టు చేస్తానంటాడు.
ఓకే.
మీ మీద కనీసం జాలి కూడా లేకుండా మిమ్మల్ని నాశనం చేస్తానంటాడు యెహోవా. యెహెజ్కేలు 5వ అధ్యాయము 10-17.
ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు నేను చదివాను, ఇందులో నాకు ఆన్సర్ నాకు దొరకలేదు. మీరు ఏమన్నారంటే పరిశుద్ధాత్మ ఆ గొర్రెల కాపరే ఉండి మరియమ్మతో పడుకొని
ఏంటంటే అది కూడా చెప్తారండి సార్. యెహోవా దుర్మార్గం ఏంటి, ఏం చేస్తాడు ఆయన అనేది నేను ఇక్కడ మీకు చెప్పాను.
ఆ దుర్మార్గం గురించి మాట్లాడదాం సార్. ఇప్పుడు దుర్మార్గం గురించి అయితే చూద్దాము. అది ఇప్పుడు మీరు చెప్పిన దానికి అది చూపించండి.
ఆ,
అది మరియమ్మ ఇప్పుడు మా పరిశుద్ధాత్మ అనే ఒక గొర్రెల కాపరి తోని పడుకున్న విషయం మీరు చెప్పారు.
ఆ, ఆ.
ఇంతకుముందు ఆయన ఇంతకుముందు ఇంకొక అన్న కూడా మాట్లాడారు, చాలా అంటే ఎర్రి పూక ఏదో అనేసి అని మాట్లాడారు.
మీకు దావీదు భార్యని సార్ నేను చెప్పేది వినండి, దావీదు భార్యని
నేను అనేసి అన్నారు. సరే సార్ అది చూపించండి అని నేను కూడా చెప్పాను.
సార్ సార్ నేను చెప్పేది వినండి.
అన్న అన్న సార్ చెప్పండి సార్,
నేను ఒకసారి విషయం చెప్తా వినండి. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు అనేవాడు మనిషి.
చెప్పండి సార్.
ఇప్పుడు వాడిని దేవుణ్ణి చేశారు తప్ప అది అబద్ధం.
సార్
బైబిల్లో చాలా అబద్ధాలు ఉన్నాయి. పరిశుద్ధాత్ముడు అనేవాడు గొర్రెలు కాపరి. ఎలా చెప్తానంటే, యేసు పుట్టిన తర్వాత గొర్రెలు కాస్తాడు, అవునా? తండ్రి అలవాటే కొడుకు వచ్చింది ఆ రోజున.
యేసు
గొర్రెలు కాపరే, కొడుకు కూడా గొర్రెలు కాపరే. మరి అది పరిశుద్ధాత్ముడు ఆ?
ఎవరు సార్? ఎవరు గొర్రెలు కాపరి?
యేసు కూడా గొర్రెలు కాస్తాడండి.
వాళ్ళ తండ్రి
తండ్రి కూడా పరిశుద్ధాత్ముడు అనేవాడు యాక్చువల్గా గొర్రెలు కాపరాడు. అది హిస్టారికల్ గా చూసుకుంటే అది ఉంటది. ఇందులో పర్టికులర్ గా రాసి లేదు కానీ మీకు ఏ చేసే పని ఏంది? గొర్రెలు కాయటం. పరిశుద్ధాత్ముడు అనేవాడు ఆ రోజుల్లో గొర్రెలు కాపరి. మరియ కూడా ఆ రోజుల్లో మరి ఆ గొర్రెలు కాచడానికి పోయిందో మరి ఎట్లా పరిచయం అయిందో మనకు తెలియదు. ఆ తర్వాత యోసేపు అనేవాడు ఆమెని పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు. పెళ్లి అనేది లేదు యాక్చువల్ గా, కూడడమే. ఇప్పుడు ఆది కాండంలో అవ్వని ఆదాముని సృష్టించిన తర్వాత వాళ్ళిద్దరు కూడతారు. అది కూడడమే. ఎక్కడా పెళ్లి అనేది బైబిల్లో రాసి లేదు సార్. పెళ్లి అనేది ఇలా చేసుకోవాలని రాసి ఎవరైనా చూపిస్తే నేను 10 లక్షలు నేను వాళ్ళకి బహుమతి ఇస్తా. బైబిల్ మొత్తం చదివి నాన్న పెళ్లి అనేది లేదు.
డబ్బుల గురించి ఎందుకు సార్ ఇప్పుడు?
పెళ్లి అనే కాన్సెప్ట్ లేదు. యేసు మనుషుల కోసం చనిపోయింది కూడా అబద్ధం.
నేను పెళ్లి టాపిక్ మాట్లాడతలేను సార్.
ఏమండి?
సార్ నేను పెళ్లి టాపిక్ మాట్లాడతలేను, సార్. మీరు ఏమన్నారంటే పరిశుద్ధాత్మ గొర్రెల కాపరి రూపం లోపల మరియమ్మతోని పడుకున్నారని చెప్పారు.
ఉమ్.
ఇంతకుముందు అన్ననేమో కూడా అన్న కూడా చాలా మందితోని ఆమె సెక్స్ లో పాల్గొన్నది అనేసి అన్నారు. ఆ అన్న ఇంతకుముందు మాట్లాడిన అన్న. సో అది చూపించండి అని.
అది సార్ నేను చెప్పేది ఏంటండి, మరియ ఇప్పుడు మనం చూపించండి అంటే బైబిల్లో ఎట్లా మీరు ఇప్పుడు నీకు చాలా చూపించచ్చు.